హాయ్ అండి, welcome to my channel Nani multi వీడియోస్కి స్వాగతం అండి. ఈరోజు బయట వర్షం పడుతుండడం వల్ల మిర్చి బజ్జి చేయాలనుకుంటున్నాను. బయట చల్లగా ఉంది, పిల్లలకు వేడివేడిగా ఏమన్నా కావాలన్నారా, అందుకోసం మిర్చి బజ్జి చేశానండి. మిర్చిని ఇలా పొడవుగా ఉన్న వాటిని తీసుకొని బాగా ఘాటు పెట్టి తీసుకోండి. దాంట్లో విత్తనాలు అలాంటివి తీసేయండి. ఎప్పుడైనా కిడ్నీలో స్టోన్స్ అలాంటివి వస్తాయి, ఎప్పుడైనా అలాంటివి తీసేసుకోండి. దాంట్లో స్టఫింగ్ కోసం మిక్సీ జార్లో కొన్ని పప్పులు, జీలకర్ర, కొంచెం సాల్టు, కారం వేసి వీటిని ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోండి. ఈ పౌడర్ ఈ పౌడర్ను అలా పెట్టడం వల్ల కొంచెం అన్ఈజీగా పెట్టుకోవడానికి వీలుగా ఉండదు. దాన్ని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఆ పేస్ట్ని పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది స్టఫ్ చేసుకోవడానికి. ఇలా స్టఫ్ చేసినవన్నీ ఒక సైడ్ పెట్టుకొని మనకు బజ్జీ పిండిది కలుపుకుందాము. ఒక బౌల్లో కొంచెం శనగపిండి తీసుకొని దాంట్లో కొంచెం శనగపిండిలోకి రెండు స్పూన్ల బియ్య పౌడర్ని తీసుకోండి. అవి వేయడం వల్ల కొంచెం కరకరలాడుతూ వస్తాయి. కొంచెం సాల్టు, కొంచెం పసుపు, జీలకర్రను మ్యాష్ చేసి వేసుకోండి. వీటి అన్నిటినీ వాటర్తో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఈ కలుపుకొని జారుగా మనకు మిర్చి ఇలా చూస్తే వచ్చే విధంగా బాగా ఉండాలి. ఆయిల్ వేడైనాక కొంచెం టూ స్పూన్స్ ఆయిల్ మిక్స్ చేసిన మిశ్రమంలోకి వేసుకోండి. అవి బాగా పొంగుతూ వస్తుంది. అప్పుడు ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకొని ఆయిల్ వేడయిందో లేదో చూసుకొని ఇలా వేసుకోండి. ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకొని తీసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో మీకు కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటన్నిటిని ఇలా చేసి పెట్టుకున్నాక కొన్ని ఎర్రగడ్డలు, టమోటాలను, కొంచెం పెరుగు అన్నీ తీసుకొని ఇలా కలిపి పెట్టుకోవడం తింటే చాలా బాగా ఉంటాయి టేస్టీగా.